నమస్తే. తెలంగాణ ఆర్యవైశ్య సోదరి సోదరిమణులకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, కొంతమంది సోషల్ మీడియాలో గిట్టరాని వాళ్ళు, అవగాహన లేని వాళ్ళు, అసలు కార్పొరేషన్ అంటే ఏ విధంగా నిధులు ఇస్తారు అని తెలియకుండా అసందర్భపూరితమైనటువంటి మాటలతో ట్రోల్ చేస్తూ వివిధ రకాలుగా నన్ను కానీ ప్రభుత్వాన్ని కానీ అవమానపరుస్తున్నారు. ఇది తప్పు. నేను మీకు అందరికీ చెప్పాల్సిన విషయాలు ఇప్పుడు కాదు, రేపు పొద్దున ఫండ్ ఇచ్చిన తర్వాత చెప్దాం అనుకున్నాను. కానీ అన్ని గ్రూప్లలో ఈ విధమైనటువంటి మనం మన కులాన్ని, మన వాళ్ళని, మన వ్యక్తుల్ని అవమానపరుచుకుంటే అసలు మన వైశ్య జాతికి ఇబ్బంది కలుగుతుంది. ఈ విధంగా మనం ఏదైనా కావాలంటే సాధించుకుందాం, ఏదైనా కావాలంటే కొట్లాడదాం. నేను మీ అందరితో ఉంటాను, నాతో అందరూ ఉండండి. కానీ అనవసరంగా ఇబ్బంది కలిగేటటువంటి విషయాల్ని మీరు సోషల్ మీడియాలో వైరల్ చేస్తే దానివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటో నాకు తెలియట్లేదు. కావాల్సిన చోట కొట్లాడదాం, అడుగుదాం. నేను ప్రభుత్వంలో ఉన్నా కూడా మన హక్కుల కోసం నేను కొట్లాడడానికి రెడీగా ఉన్నాను. ముఖ్యంగా కార్పొరేషన్ నిధుల గురించి మాట్లాడుతున్నారు. ఇయ్యలేదు, కాంగ్రెస్ చెయ్యెత్తేసింది, కాంగ్రెస్ వైశ్యులకి కోడి గుడ్డిచ్చి కోడిగుడ్డంతా కూడా ఏమి ఇయ్యలేదు అని ఇష్టం వచ్చినట్లు ఎవరికి తోచినట్లుగా వాళ్ళు ప్రచారాలు చేస్తున్నారు. ఇది తప్పు. అసలు మొన్న బడ్జెట్లో ఏ కార్పొరేషన్ కూడా ఫండ్ రిలీజ్ చేయలేదు. కార్పొరేషన్ అనే పదం ఏ ఏ కులానికి కూడా వాడలేదు. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఇంకేమైనా ఉంటే అవి వాళ్ళ ఆల్రెడీ కొన్ని వ్యవస్థలు ఏర్పాటు చేయబడి ఉంది కాబట్టి దాని కింద ఫండ్ రిలీజ్ చేసిండ్రు. కానీ ఏ కార్పొరేషన్ కింద, ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ తీసుకున్నా, బీసీ కార్పొరేషన్ తీసుకున్నా వాటి కింద ఫండ్ రిలీజ్ చేయలేదు. అన్ని కార్పొరేషన్లకు వారికి తగినటువంటి ఏ ఏదైతే వారు ఏ ఏ మంత్రిత్వ శాఖ కింద వస్తారో ఆ మంత్రిత్వ శాఖ నుంచి ఫండ్లు రిలీజ్ అవుతాయి. మనకు కూడా మరి ఆర్యవైశ్యులను కూడా మీరు అనుకుంటుండొచ్చు ఫండ్స్ ఇయ్యరు అని. నిన్న నేను ముఖ్యమంత్రి గారితో కలవడం జరిగింది. మొన్న మన ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో కూడా మరి వినతి పత్రం ఇచ్చి మాట్లాడడం జరిగింది. సానుకూలంగా మన వైశ్యులకి ఫండ్ ఇయ్యడానికి, బడ్జెట్ ఇయ్యడానికి రెడీగా ఉంది ప్రభుత్వం. దీని మీద విష ప్రచారాలు కొంతమంది చేస్తున్నారు, అది తప్పు అని నేను చెప్తున్నా. మన శాఖని ఏ ఏ శాఖ, మన ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏ శాఖ కింద పెడతారో కూడా ఇంకా పూర్తిగా మీకు తెలియనే తెలీదు. ఎందుకు ఈ విధమైనటువంటి ప్రచారాలు? ముఖ్యంగా మన శాఖ నాకు తెలిసి మరి మన ప్లానింగ్ కమిషన్ కింద పెట్టబోతున్నారు అనేది నాకు తెలిసింది. ఆ ప్లానింగ్ డిపార్ట్మెంట్ అనేది ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. ఆ డిపార్ట్మెంట్ నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి నిధుల్ని కేటాయిస్తారు మన కార్పొరేషన్కి అని నాకు పూర్తిగా వివరంగా మరి ఉప ముఖ్యమంత్రి నిన్న రేవంత్ అన్నను కలిసిన తర్వాత కూడా తెలిసినటువంటి విషయము. తొందరపడొద్దు, కార్పొరేషన్ ప్రతి కార్పొరేషన్కి నిధులు కేటాయించబడతాయి. మేము కార్పొరేషన్ చైర్మన్లను అనౌన్స్ చేసి ఖాళీ కూర్చోబెట్టడానికా? ఒకవేళ మేము ఇయ్యకపోతే ప్రభుత్వానికి పార్టీకే కదా నష్టం అని మరి నాయకులందరూ కూడా మాట్లాడారు.
నాకేదో కార్పొరేషన్ ఇస్తే నా జీతం కోసమో, లేకపోతే నాకు ఒక్క కొలువు వచ్చింది ఆర్యవైశ్యుల్ని పక్కన పడేసి పట్టించుకోవట్లేదు అనే మాటలు మాట్లాడకండి. మన వాళ్ళని మనం అవమానించుకుంటే మరి మనం బయట వాళ్ళతో కొట్లాడదామా, రాజకీయంగా ముందుకు వద్దామా, మన పేదవాళ్ళకి సహాయం చేసుకుందామా అనే దాని మీద మీరు ఆలోచన చెయ్యండి. ఎవరి మీదనన్నా ట్రోల్ చేసేటప్పుడు వాళ్ళు ఏంది, వాళ్ళు గతంలో ఏం చేసిండ్రు అనే విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకొని మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కల్వ సుజాత అనేది ఎవరికి లొంగదు, ఎవరికి భయపడదు, న్యాయం కోసం పోరాటం చేస్తుందని ఒకసారి గుర్తుంచుకోండి. నా కొలువు కోసము అని మాట్లాడినటువంటి కొంతమంది బీజేపీ సోదరులు సోషల్ మీడియాలో పెడుతున్నారు. సుజాతకి ఇది దీ దాంట్లో వచ్చేటటువంటి జీతం పెద్దది ఏం కాదు, నేను ఎమ్మెల్యే టికెట్నే పోగొట్టుకున్నా, దాని ముందు ఇదెంతో కాదు, నాకేమి తినడానికో లేదా లేకపోతే ఈ జీతం మీదనే బతికేటంత కాదు నా స్థితి. ఒక ప్రో ప్రోటోకాలు, మనకంటూ ఒక డిజిగ్నేషన్ ఉంది. ఈరోజు ప్రభుత్వం కల్పించినటువంటి అవకాశాన్ని పూర్తి స్థాయిలో పేద ఆర్యవైశ్యులకు సేవలు అందించడానికి ప్రభుత్వం నుంచి నిధులు వాళ్ళు ఇచ్చిన దానికన్నా ఇంకా ఎక్కువ కావాలని కొట్లాడి తెచ్చడంలో నేను మీ అందరికీ సహకరిస్తానని తెలియజేస్తున్నా. కానీ అనవసరంగా నా మీద బద్లాములు లేపి నా మీద ట్రోల్స్ చేస్తే నేను కేసీఆర్ అట్లాంటోనికే భయపడలేదు, నేనేం మీకేం హెచ్చరిస్తున్నా అనట్లేదు. కానీ అనవసరంగా నన్ను ఇబ్బంది పెడితే మాత్రం, నన్ను అనవసరమైనటువంటి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే బాగుండదని నేను తెలియజేస్తున్నా. ఫస్ట్ క పూర్తిగా అవగాహనకు రండి మీరు. అసలు బడ్జెట్ అనేది శాఖలకు ప్రకటించిండ్రు, కార్పొరేషన్లకు కాదు. ఆ శాఖల ద్వారా ఎవరి కింద ఈ ఈ కార్పొరేషన్లు వస్తాయో వాళ్ళ వాళ్ళ నుంచి మనకు నిధుల్ని కేటాయిస్తారు. సుముఖంగా ఉన్నారు. మొన్న పదిహేడు కార్పొరేషన్లను ప్రకటించారు. అందులో అగ్రవర్ణాలు, వైశ్య, కమ్మ, మరి రెడ్డి కార్పొరేషన్లు కూడా ప్రకటించారు. ఇయ్యకపోతే ఈరోజు ఎవరికీ ప్రకటించలేదు. మరి అందరికీ సమానంగా ఇస్తారు కదా, మిగతా కార్పొరేషన్లు అన్నీ ఉన్నాయి కదా, వాళ్ళు కూడా ఊరుకుంటారా ఇయ్యకపోతే? కార్పొరేషన్లు ప్రకటించి చైర్మన్లను ప్రకటించినాక ఇది ఒక్కసారి గుర్తుంచుకోవాలని నేను తెలియజేస్తున్నా. మన శాఖ మనం సంతోషపడాల్సింది ముఖ్యమంత్రి గారి కింద ఉంది మన శాఖ. కాబట్టి ముఖ్యమంత్రితో ఫైట్ చేసైనా సరే, ముఖ్యమంత్రికి డిమాండ్ చేసైనా సరే, ఆప్యాయతతో ప్రేమతో అయినా సరే అడిగి నిధులు తెచ్చే బాధ్యత నా మీద ఉంది. మీ అందరి మీద కూడా మనం అందరం కలిసికట్టుగా పనిచేసి ఇంకా ఎక్కువ నిధులు అడుక్కునే బాధ్యత మన మీద ఉంది. కానీ అనవసరమైనటువంటి వ్యవహారాలకు పోయి ఇబ్బంది పడకండి, ఇబ్బంది పెట్టకండి. జై హింద్, జై వాసవి, జై కాంగ్రెస్.